బిగ్ బాస్ సీజన్ 6 14 వారం పూర్తి చేసుకుని 15వ వారంలోకి అడుగు పెట్టబోతుంది. ఈ వీకెండ్ బిగ్ బాస్ సీజన్ 6లో ముగింపబోతుంది. ప్రస్తుతం హౌస్లో 7 మంది ఉన్నారు. వీరిలో శ్రీహాన్ తప్ప మిగిలిన వారు కంటెస్టెంట్ అందరూ కూడా నామినేషన్లో ఉన్నారు. ఇక ఈ సీజన్లో టాప్ 5 కంటెస్టెంట్ ప్రకటించాలి అంటే ఇద్దరిని ఎలిమినేట్ చేసి బయటికి తీసుకురావాలి. ఈ నిర్ణయం మాత్రం బిగ్ బాస్ హౌస్లో చెత్త నిర్ణయం అని చెప్పవచ్చు. నామినేషన్లో ఉన్న రేవంత్, ఆదిరెడ్డి, శ్రీసత్య, రోహిత్, ఇనయా నుండి శ్రీసత్య, ఇనయాను ఎలిమినేట్ చేస్తూ బిగ్ బాస్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అంటూ శ్రీ సత్య ఓటింగ్ చివరిలో నిల్చుండబోతుంది. కొంచెం వెటకారం కూడా ఎక్కువే. ఇతర కంటెస్టెంట్ అంటే గౌరవం లేదు. ముందు ఒక మాట వెనక ఒక మాట ఆడుతుంది కాబట్టి ఎలిమినేట్ చేసిన ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇనయా ఎలిమినేట్ అంటే ఎవరు ఒప్పుకోవడం లేదు. ఇనయా మంచి గేమ్ అయితే ఆడుతుంది, మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడుతుంది. అలాంటి టాప్ 5 ఆడే వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఏంటి అని తీసుకున్న నిర్ణయంపై అందరూ ఫైర్ అవుతూ వస్తున్నారు. అయితే మీ అభిప్రాయాన్ని ఇనయా ఎలిమినేట్ చేయడంలో మీ అభిప్రాయం తెలియజేయండి.